సీనియర్ ఐపీఎస్ అధికారి psr Anjaneyulu గారిని సిట్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, psr Anjaneyulu గారు విచారణకి సహకరిస్తున్నప్పటికీ సిట్ అధికారులు డ్రామాలు ఆడుతున్నారు అంటూ సాక్షి పత్రిక ఇప్పుడు ఒక వార్తను ప్రచురించినటువంటి నేపథ్యంలో దాన్ని ఖండిస్తూ సిట్ అధికారులు మాత్రం మేము psr Anjaneyulu గారి మీద అసలు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం లేదు, మేము విచారణలో భాగంగా ఆయన కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నాం, ఆయన మాకు విచారణకు సహకరించకుండా అనారోగ్య కారణాలను చూపిస్తున్నారు, బీపీ పెరిగిందని చెప్తున్నారు అంటూ సిట్ అధికారులు స్పష్టతనిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అసలు ఇంతకీ ఈ విషయంలో psr Anjaneyulu గారు డ్రామాలు ఆడుతున్నారా లేదంటే సిట్ అధికారులు డ్రామాలు ఆడుతున్నారా అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
psr Anjaneyulu గారు ఇప్పుడు సిట్ అధికారుల కస్టడీలో ఉన్నారు. విచారణలో భాగంగా ఆయన సహకరించడం లేదు, ఆయన అనారోగ్య కారణాలను చూపించుకొని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ సిట్ అధికారులు చెప్తూ ఉంటే సాక్షి పత్రిక మాత్రం దానికి భిన్నంగా రాస్తూ ఉంది. psr Anjaneyulu గారు సిట్ అధికారులకు సహకరిస్తున్నప్పటికీ సిట్ అధికారులు psr Anjaneyulu గారిని వేధిస్తున్నారు అన్నట్లుగా ఒక వార్తను ప్రచురించింది. ఏంటి సార్ అసలు ఇంతకీ ఈ కేసులో psr Anjaneyulu గారు డ్రామా ఆడుతున్నారా లేదంటే సిట్ అధికారులు డ్రామా ఆడుతున్నారంటే ఏం చెప్తారు?
అంటే ఇవాళ టిఫిన్ చేశారా? psr Anjaneyulu పొద్దున బ్రేక్ఫాస్ట్ చేశాడా చేయలేదా? అంటే నిన్న నిరాహార దీక్ష చేస్తానని బెదిరించాడు, అది కూడా రాశారు సాక్షిలోనే.
ఓకే.
అంటే యాక్చువల్గా ఆయన అరెస్ట్ చేసిన దగ్గర నుంచి తీసుకెళ్తున్నప్పుడు కూడా స్నాక్స్ ఇచ్చారు, ఏది మార్గ మధ్యంలో కూడా. ఆ నైట్ కూడా ఇడ్లీ ఇచ్చారు, ఆయన ఇడ్లీ అడిగారు, ఇడ్లీ ఇచ్చారు. అంటే ఆహారం నాకు ఇంటి దగ్గర నుంచి పంపించమన్నాడు. సరే అవన్నీ కోర్టు అవి వాళ్ళు తీసుకుని వాళ్ళు తీసుకోవాలంటే మీకు కావాల్సిన వసతులు మీరు క్లెయిమ్ చేయండి, ఇక్కడున్న వసతులు వీళ్ళకి ఇస్తామన్నారు. అదే బెజవాడ జైలు బ్యారక్ వన్, అదే ప్రముఖులకి ఇచ్చే బ్యారక్, ముగ్గురిని ఒకే బ్యారక్లో పెట్టినట్టున్నారు, కసిరెడ్డి రాజ్, అయితే ఇతను Vallabhaneni Vamsi, P S R Anjaneyulu, cells different cells. ఇప్పుడు అసలు నిన్నటిది ఈ డ్రామా మీరు అంటారు, ఆయన బీపీ అప్ అండ్ డౌన్స్, ఆ హెచ్చు తగ్గులు అది చూసి మరి వీళ్ళు సిట్ వాళ్ళు ఏం కంగారు పడ్డారో ఏమో, వీళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేసిన హాస్పిటల్ వైద్యులకు చూపించినట్టున్నారు. ఆయన ఏమంటాడు, ఇది మామూలే, నాకు అప్ అండ్ డౌన్స్ ఎప్పుడూ ఉండేదే, బీపీ అప్ అండ్ డౌన్స్ ఇప్పుడు కొత్త ఏం కాదు, నేను విచారణకు సహకరిస్తానని ఆయన అన్నట్టు. కానీ వీళ్ళు మరి అటు అతని హెల్త్ ముఖ్యం కదా, ఏదైనా ప్రశ్నలు అడిగినప్పుడు ఇంకా అది ఏదైనా అయింది అనుకో, లేనిపోయింది, అది పెద్ద తలనొప్పి అవుద్ది, మనకి లాకప్ డెత్ లాగా అవుద్ది అనమాట దగ్గర దగ్గర. అసలు అది అప్పటి లాకప్ డెత్ జరిగితే ఎంత సీరియస్ అంత సీరియస్ కస్టడీలో ఏదైనా జరిగితే. అందుకని వాళ్ళు ముందు జాగ్రత్తగా వైద్యులకు చూపించారు, మళ్ళీ తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. దానికి వీళ్ళేమంటారు, ఒకవేళ ఆయన బీపీ అప్ అండ్ డౌన్స్ లేదా ఆయన అస్వస్థత నిజమే అయితే హాస్పిటల్లో చేర్చాలి కదా, ఇన్పేషెంట్గా హాస్పిటల్లో చేర్చకుండా మళ్ళీ జైలుకి ఎందుకు తీసుకెళ్లారు? కాబట్టి వీళ్ళది డ్రామా అంటారు. ఏది సిట్ డ్రామా ఆడుతోంది, జైలు అధికారులు డ్రామా ఆడుతున్నారు, సిట్టు జైలు అధికారులు కుమ్మక్కై ఈ డ్రామా నడుపుతున్నారు అనేది సాక్షి వెర్షన్. అసలు డ్రామా ఏది? ఇది ఇప్పుడు నువ్వు అడిగే ప్రశ్న.
ఎవరు డ్రామా ఆడుతున్నారు?
పిఎస్ఆర్ ఆడుతున్నాడా? ఈ బీపీ అప్ అండ్ డౌన్స్ ఆయన వేసుకోవాల్సిన బీపీ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా బీపీ పెంచుకుంటున్నాడా? ఎందుకంటే ఆహారం విషయంలో మనం చూసేప్పుడే అన్న ఇడ్లీ గురించి, లేకపోతే నిరాహార దీక్ష చేస్తా అన్న బెదిరింపుల గురించి. అసలు సాక్షిలో ఇవాళ ఏమని రాశారంటే పిఎస్ఆర్కి వేధింపుల పర్వం అని రాశారు. ఆ పదం చూసావా? పిఎస్ఆర్కి వేధింపుల పర్వం. ఈయనే అందరినీ వేధిస్తాడు. ఎవరు ఇప్పుడు కేసులు అయ్యాయి కదా, పిఎస్ఆర్ ఇన్ని వేధింపులకు మమ్మల్ని గురి చేశాడని బాధితులంతా ఇచ్చారు. ఇప్పుడు Kadambari Jethwani ఆమె కుటుంబాన్ని వేధింపులకు గురి చేసింది ఎవరు? ఈయనే కదా. పట్టుకురావటం, తల్లిని తండ్రిని సీనియర్ సిటిజన్స్ని హింసించటం, మ్యాన్ హ్యాండ్లింగ్, అందరినీ వేధింపులకు గురి చేసే పిఎస్ఆర్ ఆయన్ని ఎవరు వేధించారు? ఆయన ఇడ్లీ అడిగితే ఇడ్లీ పెట్టారు, ఆయన స్నాక్స్ అడిగితే స్నాక్స్ పెట్టారు. ఆయన అసలు మామూలుగా మహారాజా వైభోగంగా చూస్తున్నారు. అంటే ఇక్కడ డ్రామా ఎవరిది? అది ఇక్కడ ఇప్పుడు సాక్షి ఎందుకు పిఎస్ఆర్ని కోపేసుకుంటోంది? ఆయన ఏంటి, ఆయన ఉద్యోగి, ఆయన పొలిటీషియన్ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అసలే కాదు. మరి సాక్షి ఆ విధంగా అతన్ని వైఎస్ఆర్లో తీసేసుకున్నారా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని వల్లభనేని వంశీ గురించి మీరు రాయండి, ఎందుకంటే ఆయన మీ నాయకుడు. ఏది మన కంటెస్టెడ్ క్యాండిడేట్ వైసీపీ తరపునే కదా. అంతకుముందు తెలుగుదేశం అయితే అయి ఉండొచ్చు, టీడీపీ ఎమ్మెల్యేకి మీ కండువా కప్పితే కప్పి ఉండొచ్చు, కానీ మీ తరపున అభ్యర్థిగా కంటెస్ట్ చేశాడు కాబట్టి అతను మీ నాయకుడు. అతని హెల్త్ గురించో అతని వేధింపుల గురించో రాయాలి. కానీ ఇప్పుడు జైల్లో ఉన్న వైసీపీ నాయకుల వేధింపుల గురించి ఎవరు రాయట్లా. పిఎస్ఆర్ని వేధిస్తున్నారు వేధిస్తున్నారంటే ఒక కంగారు కనపడుతోంది, ఒక భయం కనపడుతోంది. PSR Anjaneyulu పొరపాటున అప్రూవర్గా మారి అసలు మొత్తం విషయాలు బయట పెడతాడా?
అంటే గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు దౌడుకున్నట్టుగా ఇప్పుడు పిఎస్ఆర్ నిజంగానే అప్రూవర్ అయితే ఏం జరుగుతుంది? Kadambari Jethwani ఆయన ఏమన్నా గొడవలు ఉన్నాయా? ఆయన ఏమన్నా ఈమె ఇతన్ని బ్లాక్మెయిల్ చేసిందా? వీళ్ళిద్దరి మధ్య ఏమి లేదు కదా. ఇప్పుడు ఆ జిందాల్కి కాదంబరి జత్వానికి ఏదో ఉండి ఉంటే ఉండి ఉంటుంది అక్కడ కేసులు, ఎక్కడ ముంబైలో. పిఎస్ఆర్ ఆంజనేయులకి కాదంబరి జత్వానీకి వీళ్ళు కేసు పెట్టి తీసుకురమ్మంటే తప్ప ఆయన ఇందులో ప్రమేయం లేదు. ఆయన ఉన్నాయి, నేను లేవని చెప్పను, ఆయనంత సత్యసంధుడని చెప్పను, ఆయనకి మహిళలకి ఆయనకి ఏమీ లేవని మనం ఎలా కితాబిస్తాం? అనేక ఉన్నాయి కదా గతంలో, అనేక మంది బాధితులు ఉన్నారు కదా, మహిళ డాక్టర్ అనో లేకపోతే గుంటూరులో మహిళలను, ఇంకా చాలా రకాలుగా ఆయన ఎక్కడ పనిచేస్తే అక్కడ మహిళలు అందరూ ఆయన బాధితులే కదా. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో Kadambari Jethwani కేసులో ఇతనికి ఏం సంబంధం లేదు. ఇతను కేవలం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఆ రోజు తాడేపల్లి సీఎంఓలో విశాల్ గున్ని అదే కదా చెప్పింది, నా సుపీరియర్ కాంతిరాణా టాటా నన్ను పిలిపిస్తే వెళ్ళాను, అక్కడ ఆల్రెడీ అంతకుముందే ఇంటెలిజెన్స్ చీఫ్ psr Anjaneyulu ఉన్నాడు, అన్నీ చెప్పారన్న దీంట్లో ఇప్పుడు psr Anjaneyulu వాస్తవం బయటపెట్టి ఆ రోజు తాడేపల్లి సీఎంఓకి ఈ విశాల్ గున్నీకి డైరెక్షన్ ఇచ్చేటప్పుడు, ఈ ఫ్లైట్ టికెట్స్ బుకింగ్ చేసేటప్పుడు ఆదేశాలు ఇచ్చింది సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్తాడా?
అవును,
లేదు అసలు బిగ్ బాస్ పేరు చెప్తారా? ఏది జగన్మోహన్ రెడ్డి నా చేత చేయించాడు ఇవన్నీ అని. రఘురామకృష్ణరాజు హత్య కేసు, హత్యాయత్నం అది ఉంది కదా అసలు, దీని తర్వాత అది పెద్ద కేసు.
అవును.
అంటే ఇప్పుడు దీనిలో నుంచి బయటకు వచ్చేలోపు మళ్ళీ అందులో అరెస్ట్ అవుతాడా?
ఇప్పుడు మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వారి నిందితులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే వేలు చూపిస్తున్నారు. ఇప్పుడు psr Anjaneyulu కూడా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి మీద వేలు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాడా?
అసలు కసిరెడ్డి రాజుకి పిఎస్ఆర్ ఆంజనేయులకి ఉన్న సంబంధాలు ఏంటి? కసిరెడ్డి రాజు ఫోన్లో కాన్వర్సేషన్స్ ఏంటి? ఇప్పుడు ఈయన మొత్తం అన్నీ ఇవ్వలేదు, ఈయన ఒక ఫోనే హ్యాండ్ ఓవర్ చేశాడు. ఎవరు? psr Anjaneyulu. ల్యాప్టాప్ అడిగితే ఇవ్వలేదు, లేదని చెప్పాడు. యాపిల్ ట్యాబ్ అడిగితే ఇవ్వలేదు, లేదని చెప్పాడు. ఇంకో మొబైల్ ఉంది అని ఒప్పుకున్నాడు, కానీ అది హైదరాబాద్లో వదిలేశానన్నాడు. ఇప్పుడు కసిరెడ్డి రాజు అరెస్ట్ అయిన వెంటనే ఈయన్నే అరెస్ట్ చేశారు, నీకు ఎక్కువ టైం ఏమీ లేదు అంటే కసిరెడ్డి రాజుకి ఆ రాజేష్ రెడ్డి అనే పేరుతో ఆ టికెట్సు, ఆ వీసా, లేకపోతే అతన్ని చెన్నై పంపించి చెన్నై నుంచి విదేశాలకు పంపడం, ఈ ప్లాన్ వెనుక సూత్రధారి పిఎస్ఆర్ ఆంజనేయుల. వీళ్ళందరినీ దుబాయ్లో పంపించడం, అటు ఇటు తిప్పటం. ఎంతమంది ఇవాళ ఇతని తర్ఫీదు మేరకు అజ్ఞాతంలో ఉన్నారు.
పరారీలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఉన్నారు కదా, కాకాని గోవర్ధన్ రెడ్డి. ఏంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఇవాల్టి వరకే ఆయన అడ్రస్ ఎందుకు దొరకలేదు? వీళ్ళు ఎలా అజ్ఞాతంలో ఉండొచ్చు? ఏ విధంగా రైట్ ఆఫ్ సైలెన్స్ విన్నావా ఆ పేరు? ఆ హక్కు నీకుందని నీకు తెలుసా? నీకేం తెలుసు? వాక్ స్వాతంత్రం ఉందని అంటావు, రాజ్యాంగం ఇచ్చిందంటావు, freedom of speech, freedom of silence. ఇప్పుడేది వీళ్ళందరూ వాడుతున్న అస్త్రం అదే.
ఏ రాజ్యాంగం సార్ అది?
అది పిఎస్ఆర్ రాజ్యాంగమా, రాజారెడ్డి రాజ్యాంగమా అంటే ఏంటి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మర్చిపోయా.
ఈ మూడు స్క్రిప్ట్ ఇచ్చింది పిఎస్ఆర్.
ఓకే.
మనకేమో అదుర్స్ సినిమాలో వంశీ రా మరి అప్పుడు డైలాగ్ రైటర్ అవడం, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళతో మాట్లాడిచ్చుంటాడు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న ఈ మూడు అక్షర పదాలు ఇవాళ PSR Anjaneyulu, కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్న డీల్స్ ఏంటి? ఆయన అజ్ఞాతంలో ఉండటం వెనుక ఈయన హస్తం ఉందా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకట్రామరెడ్డి అజ్ఞాతం వెనుక ఈయన హస్తం ఉందా? వీళ్ళందరికీ ఆయనే ఒక తర్ఫీదు శిక్షణ శిబిరం ఏమైనా నిర్వహించాడా? మొత్తం ఆ ల్యాప్టాప్, ఆ యాపిల్ ట్యాబు దొరికితే ఇంకా అనేక వాస్తవాలు బయటకు వస్తాయి.
బయటకు వచ్చావు.
ఈలోపు ఆయన అప్రూవర్గా మారి ఆయనే కనుక చెబితే సజ్జల రామకృష్ణారెడ్డి అరెస్ట్ తప్పదా?
ఓకే.
ఎందుకంటే సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా వాళ్ళ కస్టడీలోనే ఉన్నారు మీరు అన్న ఆ లిక్కర్ మాఫియాలో. ఇప్పుడు శ్రీధర్ రెడ్డిని కూడా కస్టడీకి అడిగారు. ఎవరు వీళ్ళల్లో అప్రూవర్గా మారినా మునిగేది జగన్మోహన్ రెడ్డి కొంపే, మునగటం మాత్రం ఖాయం.
ఓకే, ఖాయమంటారా? Okay sir, thank you so much.